అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశానికి చేసినటువంటి కాపు సోదరి సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన కార్యకర్తలందరూ కూడా ఒకసారి నా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కాపులకి రాజ్యాధిక రాజ్యాధికారం కావాలంటే కాపులు ఏకం కావాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. ఇప్పుడు ఖచ్చితంగా ప్రధానమంత్రి మోడీ గారిని ఒప్పించి, చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి ఈ కూటమికి త్యాగపూరితమైన మనిషి పవన్ కళ్యాణ్, త్యాగం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. యాభై కాదు, అరవై కాదు, ఇరవై సీట్లు చాలు నాకు అని మగతనంతో ధైర్యంగా సాహసంగా ముందుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని నమ్మాలి మనం, ఆ నాయకత్వాన్ని నమ్మాలి, అతను అనుమానించకూడదు, కాపులు అతను అనుమానించకూడదు. పదేళ్ళ నుంచి రోడ్డెక్కి ప్రతిరోజు రోడ్డెక్కి ఆయన త్యాగం చేస్తున్నట్టు ఆయన ఆయన యొక్క ఆవేశపూరితమైన సందేశాలు మనం వినాలి. ఒక మాట చెప్తాను పవన్ కళ్యాణ్ గారి గురించి. పవన్ కళ్యాణ్ ఏం చెప్పారంటే, కులాలు మతాలు కలపడం కోసం వచ్చానని చెప్పాడు ఆయన. అంత గొప్ప వ్యక్తి. ఆయనకున్నటువంటి ఆశయాలు, ఆదర్శం ఏంటంటే ఉపాధి, యువతకి చైతన్యం, ఉపాధి, మహిళలకు రక్షణ. అలాగే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, లా అండ్ ఆర్డర్ రక్షిస్తానని చెప్తున్నాడు, పరిశ్రమలు తీసుకొస్తానంటున్నాడు. విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ ఖచ్చితంగా నాశనమైపోయింది, దాన్ని దాన్ని పునర్నిర్మిస్తానని చెప్తున్నారు. అమరావతి రాజధాని చెప్తున్నాడు. కాపులకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది రాబోయే రోజుల్లో, గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో కాపులతో రాజ్యాధికారం, పవన్ కళ్యాణ్ త్వరలో సీఎం అవుతాడు, గ్యారెంటీగా అవుతాడు అని గట్టిగా చెప్తున్నాను, గ్యారెంటీగా.